తునిలో ఒక సంఘటన జరిగింది. మీకేమన్నా తెలుసా?
ఎస్ అన్న, నిజంగా అంటే ఒక హాస్టల్లో ఒక పాపని తీసుకొని వెళ్ళి అఘాయిత్యం చేయడం అనేది చాలా బాధాకరం అన్న. అది అయితే నాకు చాలా బాధ.
అంటే చాలా మంది అతను అఘాయిత్యం చేశాడా? చెయ్యలేదా? అని చెప్పి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అతను అసలు నిజాలు నిజాలు తెలియకుండా తనని ఇలా చేశారని చెప్పి తను చనిపోవడం కూడా జరిగింది. ఇలా జరిగిందని చెప్పి చాలా సోషల్ మీడియాలో చాలా వస్తున్నాయి. తను చేశాడో లేనిది తెలియకుండా అసలు మనం ఎందుకు ఇలా చేశామని చెప్పి చాలా మంది మాట్లాడుతారు. దాని గురించి మీ స్పందన ఏంటి?
సార్ ఒకటి ఏంటంటే ఒకటి చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఆయనని శిక్ష పడాలి, ఈయనని లోపలేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకున్నారు. కాకపోతే ఒకటి ఏమిటంటే జరిగింది ఏంటంటే అక్కడ కొంతమంది వెళ్ళి హాస్టల్లో కూడా అడిగి తెలుసుకున్నారు, ఆయన వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కాదంట. ఇంకొకటి ఏంటంటే నేను ఆమె తాతను అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చి, హాస్పిటల్ కాదు హాస్టల్కి వచ్చి అడిగి రాపించుకొని ఆమెకు జ్వరం వచ్చిందని చెప్పేసి ఇంతకు ముందు ఒక 5-6 సార్లు కూడా తీసుకొని పోయిందంట. ఇంకొకటి ఏంది అసలు ఆ పాప కూడా ఎందుకు అట్లా ఆయన ఎంబడి వెళ్ళేటప్పుడు నేను మా తాత కాదా అని ఎందుకు చెప్పలేకపోయింది, అసలు ఏం జరిగింది? ఆయన ఒక కౌన్సిలర్ అంట. ఒకటి ఏమిటంటే ఆడపిల్లలకు ఇన్ని రోజులైనా కానీ అసలు భద్రత అనేది లేకుండా పోయింది. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఒక్కటి చెప్తున్న ఆడపిల్లలని ఆ గురుకుల హాస్టళ్లలో వేస్తారు కదా, అసలు ఎవరెవరు వచ్చి మా పాపని కలుస్తున్నారని ఒకసారి అడిగి తెలుసుకోండి. ఇంకొకటి హాస్టళ్లలో వార్డెన్స్ కూడా ఒకటి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వస్తేనే, ఇద్దట్లో ఎవరైనా సరే వస్తేనే పిల్లలని పంపించండి. తాత అవ్వ ఇక లేకపోతే మామ ఇగో అది ఇది అని చెప్పేసి అన్న వచ్చినా కూడా పంపించకండి. ఉన్న చెప్తాను, అన్న వచ్చినా కూడా ఏదన్నా ప్రాబ్లం అయింది ఇట్లా అంటేనే పంపించండి. ఆడపిల్లలు అనేది అసలు భద్రత లేకుండా, అసలు చిన్న వయసు అండి. ఇప్పుడు ఆయన చనిపోయాడు, అసలు ఆయన కింద అదే ఇప్పుడు టాయిలెట్ వచ్చిందని చెప్పి దిగేసి వెళ్ళి ఆయన చెర్ల పడ్డాడు. వీళ్ళు కూడా వెతికిర్రు, కాకపోతే పోలీసు వాళ్ళు కూడా వెతికిర్రు. ఆయన అఘాయిత్యం చేయడము ముమ్మాటికి అది తప్పండి. ఏంటంటే ఒక చిన్న పాప జీవితాన్ని నాశనం చేయడం, అసలు మైనర్ బాలికని అట్లా తీసుకుపోవడం చాలా తప్పండి. అసలు వాళ్ళకి ఎట్లా లింక్ కుదిరింది ఏం కథ అనేది నేను తెలుసుకొని మళ్ళీ ఒక వీడియోలో కూడా చెప్తా. ఒకటి చెప్తున్నా ఏంటంటే మీరు కూడా ఆడపిల్లలని బయటకు ఇచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకోండి. అసలు హాస్టల్లో ఉన్న పిల్లలు ఎట్లున్నారని ఫోన్లు చేసి కనుక్కోండి. అప్పుడప్పుడు వారానికి ఒకసారి తల్లిదండ్రులు కూడా హాస్టల్ వారానికి ఒకసారి కానీ లేకపోతే నెలకు ఒకసారి కానీ వెళ్ళి అసలు మా పాపను కలవడానికి ఎవరైనా వస్తున్నారా అని చెప్పేసి మీరు కూడా తల్లిదండ్రులుగా తెలుసుకోండి. ఇంకొకటి చెప్తున్నా, ఆయన చనిపోయిండు అని చెప్పేసి ఆమె బాధతో మా నాన్నని వీళ్ళే చంపారు అది ఇది అని అంటున్నారు. ఒక ఆమె కూడా ఒక ఆడపిల్ల కదా, ఒకటి ఆలోచన చేయలే తల్లి. ఏంటంటే మీ నాన్నగారు చేసింది ముమ్మాటికి తప్పు, ఆ తప్పుకు శిక్ష అనుభవించాలని చెప్పేసి వాళ్ళు స్టేషన్ నుంచి వెళ్ళి తీసుకొని పోతుర్రు. అసలు ఆయన టాయిలెట్ వచ్చిందని దిగిండట, అసలు మూత్రం వచ్చిందని చెప్పేసి. కానీ ఇది చాలా దుర్భరమైన ఘటన. ఆడపిల్లలకు రక్షణ అనేది అసలు ఎటు పోతున్నది? ఆడపిల్లలు అసలు వాళ్ళు అసలు ఏమిటికి ఎందుకు అట్లా లొంగుతున్నారు? అయినా చిన్న పిల్లలు అబ్బా ఏమి ఇచ్చినా కూడా ఏది గిట్లా చెప్పినా గానీ ఏడికి పోతారు అని చెప్పేసి వస్తా ఉంటారు. అలాంటి వాళ్ళని లొంగ తీసుకొని అట్లా చేయడం అనేది ముమ్మాటికి పాపమే ఇది. నిజం చెప్తున్నా. ఎందుకంటే నా ఇంట్లో ఆడపిల్ల ఉన్నా గానీ, పరాయి ఇంట్లో ఆడపిల్ల ఉన్నా గానీ ఎవరైనా సరే అక్క చెల్లెలతో భావించండి. కానీ ఇలాంటి అఘాయిత్యాలు చేయడం మాత్రం ముమ్మాటికి తప్పు. ఆయన ఇంకొకటి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి రాజకీయంగా వేరే పార్టీ నాయకులు వాళ్ళు వీళ్ళు దూషించుకుంటున్నారు. ఇది అన్ని రాజకీయం చేసి ఆ పాప భవిష్యత్తును కూడా నాశనం చేయొద్దు. దయచేసి ఆ పాప మొహాన్ని బయటికి రాకుండా చూసుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో ఆమె కూడా భవిష్యత్తు ఉన్నది. ఆమెకు ఒక మంచి కోటింగ్ ఇచ్చి ఇట్లా కాదమ్మా ఇది మంచి చెడు అని చెప్పేసి గవర్నమెంట్ పరంగా ప్రతి ఒక్కరు పట్టించుకొని ఆ పాపకు మంచి చెప్పి ఆ పాప జీవితాన్ని కూడా జర బద్నాం చేయకుండా జర మంచిగా సాగేట్లాగా చూడండి. ఇంకోటి ఆడపిల్లలు కూడా దేనికైనా అభివృద్ధి ఇస్తే లొంగుతారు. అలాంటివి చేసుకోకుండా మంచిగా జీవితాన్ని గడపండి. తల్లిదండ్రులు అయితే బీ కేర్ఫుల్. దయచేసి ఆడపిల్లలని మంచిగా చూసుకోండి. జై హింద్.